నాన్నగారి ఇల్లులో కూర్చొని మా ఆయన నాన్నగారు ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ నేనైతే ప్రకృతి చూపించడానికి వచ్చాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక నాన్నగారికి కలవడానికి వెళ్తున్నానండి. నాన్నగారు అయితే ఒక అడవిలో ఒంటరిగా బ్రతుకుతున్నారంట. ఒక విలేజ్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇదిగో ఈ దారే వెళ్ళాలి, చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి లగేజ్తో. నేనైతే కొన్ని సామాన్లు తీసుకున్నానండి ఇన్స్టాగ్రామ్ నుంచి. కొంతమంది అయితే హెల్ప్ చేశారు. అవైతే తీసుకెళ్ళి ఆ నాన్నగారికి ఇద్దామనేసి వెళ్తున్నాను. మీ అందరికీ చాలా చాలా thank you అండి. నా ఒక్కరి వల్ల అయితే అవ్వదు, మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి హెల్ప్ చేయడం జరుగుతుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, అదే నాకు సపోర్టు. ఈ తోవ అయితే భయంకరంగా ఉంది. ఏమైనా కాలు జారితే మాత్రం కిందకి వెళ్ళిపోవడమే లోయలో. కొంత దూరం అయితే వచ్చానండి. నడిచే తోవ అయితే అస్సలు బాగాలేదు, తోవ అయితే అస్సలు బాగాలేదు. నాన్నగారు బాగున్నారా?
బాగున్నా.
ఏమి ఇక్కడ కూర్చున్నారు?
జబ్బు చలే.
జబ్బువా? హాస్పిటల్కి వెళ్ళాల్సింది కదా.
వెళ్తానంటే ఇక్కడ మనుషులు లేరు.
ఇక్కడ పొలాలా?
పొలాలు. ఇది రాదాక.
పట్టుకోనా నాన్న, లేస్తారా? రేకులు వేసుకున్నారు ఇల్లు.
రేకులు వేసిన కూతురా, అది ఆ రేకులు కూడా జారిపోతుంది. నిద్ర.
ఇక్కడే పడుకుంటారా నాన్న? కారదా ఇల్లు?
ఏం కారదు చలేది కూతురేది, ఇదంతా కారుస్తున్నది.
కారిపోతుందా?
కారుతుంది. కూర్చో, ఇక్కడ కూర్చో, కర్రలు గుచ్చుతాయి.
పర్వాలేదు పర్వాలేదు, కిందన కూర్చుంటాను. ఓహో, ఓకే ఓకే ఓకే. చుట్టూనంతా అడవిలు, కిందన లోయలు ఉన్నాయి. రాత్రిపూట నీకు ఏం భయం వేయట్లేదా?
అది భయం అంతా ఏం చేస్తా కూతురా, భయం అని పారిపోతే బాగులే. అదే అది అలా కర్రలు వేసుకొని పడుకోవడమే.
కాదు, ఇక్కడ తలుపు లేదు కదా నాన్న, అడ్డు. ఓహో, ఇదా? అయ్యో బాబు, ఇదే తలుపా? ఒకసారి చూద్దామంట.
అదే తలుపు. లేచలే అంత వేసుకొని చలే కూతురా.
ఇది తలుపు, నాన్నగారి తలుపు.
అన్నం కూడా తిండి లేదు.
అన్నం తినలేదా? ఇక్కడ ఒకరే పడుకుంటున్నారు. ఎలుగుబంట్లు, మేనుగా పాములు, అడవి జంతువులు మీకు ఏమైనా భయపెట్టలేదా?
భయపడుతున్నది కూతురా, భయపడుతున్నది. కానీ ఇక్కడ వచ్చి ఏమంటున్నదంటే అంటుంది.
అవునా బాబోయ్. కాదు, మీరు ఏ ఊరు నాన్న? మీది ఏ ఊరు?
పలకట్టు.
బలకట్టువా? బలకట్టు నుంచి ఇంత దూరం వచ్చారా? ఎన్ని కిలోమీటర్లు? మీరు ఇక్కడ ఉండిపోవడానికి కారణం ఏంటి నాన్నగారు?
మరి పంట.
ఎన్ని పొలాలు ఉన్నాయి? 5? ఇవేనా? ఇది చూడండి, ఇదైతే పొయ్యి.
ఇక్కడ
నాన్నగారు వంట పాత్రలు ఇవి. ఇవైతే వంట పాత్రలు.
ఇదే వంట పాత్ర.
అవునా? ఇది ఇక్కడైతే అన్నం వండుకున్నారు. ఇదేంటి నాన్నకేను?
నీళ్ళు.
మంచినీళ్ళు తెచ్చుకుంటున్నారా?
మంచి రైసు.
ఇక్కడ రైసా? కొన్ని సామాన్లు ఉన్నాయి. మీరు వండుకుంటున్నారు కదా, ఉన్నాయా రైసు?
ఏది కూతురు?
బిందెలో పెట్టారా?
గింజలు, గింజలు.
ఓకే ఓకే.
అదే.
అదిగో మీరు పార్చుకునే రగ్గులు నాన్న.
అది
కొన్ని సామాన్లు. సో నాన్నగారికి అయితే 3-4 పొలాలు ఉన్నాయండి. పొలాలు నమ్ముకొని అయితే ఈ అడవిల మధ్యలో బస చేసిస్తున్నారు. సో చిన్న పాక చూసారు కదా, తలుపు లేని చిన్న పాకలో ఉండిపోతున్నారు. నిజానికి చాలా చాలా గ్రేట్ నాన్నగారు. కాదు, మీకు పెన్షన్ వస్తుందా నాన్న?
వస్తున్నదమ్మా.
వస్తుందా? ఇప్పుడైతే నాన్నగారు ఏటేటి పండిస్తున్నారో చిన్న చూపిస్తాను. పైనాపిల్ మొక్క, తర్వాత ఇవి వచ్చేసి మా ట్రైబల్ ఏరియాలో మేము పండించే కందులు. నాన్నగారు వంట చేసుకునే నీళ్ళు అయితే చూపిస్తానండి. చాలా బాగుంది వాటరు. ఇదేనండి, ఇదిగోండి ఊట నీరు. చూసారు కదా, ఇదిగో ఊట నీరు ఇక్కడ వచ్చి పడుతున్నాయి. నిజంగా అమృతంలాగా ఉందండి. ఈ నాన్నగారు పొలాలు కూడా దగ్గర వెళ్ళి చూసేద్దాం. ఇవేనండి పొలాలు అయితే చూడండి. అక్కడైతే నాన్నగారి ఇల్లులో కూర్చొని మా ఆయన నాన్నగారు ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ నేనైతే ప్రకృతి చూపించడానికి వచ్చాను.
పీతలు కూడా బాగానే ఉన్నట్టున్నాయి. ఇండ్రి పీతలు బాగానే ఉన్నట్టున్నాయి ఇక్కడైతే. రాత్రిపూట నాన్నగారికి జంతువులు భయపెడుతున్నాయి అనేసి అంటున్నారు. అక్కడ కూర్చున్నారా మా ఆయన నాన్నగారు అయితే కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. నేను ఇటు వస్తే మొత్తానికైతే నాకు ఈ ప్లేస్ నచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడండి అరటి చెట్లు నాటుకొని ఉన్నారు. అరటి గెల్ల ఇదొకటి ఇప్పుడు చిన్నగా ఉంది, బాగుంది. ఇది నాన్నగారిల్లు. పార్వతీపురం మన్యం జిల్లా నుంచి కొన్ని సామాన్లు అయితే పంపించారు. వంట చేస్తేను పార్వతీపురం మన్యం జిల్లా నుంచి పంపించారు.
అవును.
ఇందా.
అక్క మన పార్వతీపురమా?
నాన్న ఇది కొన్ని కూరగాయలు తీసుకొచ్చాను.
ఈరోజు అయితే పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గున్నానపురం నుంచి అయితే రౌతు సూరి అప్పలనాయుడు గారు, కాంతమ్మ గారు అయితే ఈ సహాయం అందించారు.
పప్పులు, ఉప్పు, కారం ఇవన్నీ ఉన్నాయి. నువ్వు పేర్చుకోవడానికి ఒక గుప్పెడు తీసుకొచ్చాను.
చాలా చాలా thank you so much sir.
నువ్వు పేర్చుకోనా?
సరే సరే, ఓకే. నాన్న, ఇప్పుడు మీరు పంపించిన వారికి మరి ఇది కాలు ముద్దాట తెచ్చిచ్చిన వారికి మీదే దండం.
మాట అన్నట్లే నాన్న, మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీ ఆశీర్వాదం మాకుంటే చాలు.
అంతే.
బిస్కెట్ తినండి, బిస్కెట్ కొట్టిస్తాను, తినండి.
ఇప్పుడు
ఉందా మరి ఏదైనా కొనుక్కో. అల్లా పైన ఉంటారు కదా నాన్న, వాళ్ళకి చిన్న పాక కనిపిస్తుంది కదా, అక్కడ ఎవరైనా ఉన్నారా చెప్పండి అనేసి అడిగాము. అడిగిన తర్వాత మీ దగ్గర వచ్చాము. జాగ్రత్త నాన్న.
ఓకే.
ఇక్కడ నుంచి వాటర్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ఇక్కడ నుంచి జాగ్రత్త, జారిపోతావు.
సరే మరి కలుస్తాము.
అలాగే మరి దారి పడిపోతున్నాను. మొన్నను వెళ్ళి అక్కడ నీళ్ళు తాగుదామని కింద వరకు వెళ్తే
ఇక్కడ బాగున్నాయి, నేను తాగాను ఇప్పుడు.
వెళ్ళి తాగితే కూతురా, తాగితే ఇంత ఇలా పొలం కట్టుకొని సెకండ్ రా సెకండ్ రా సెకండ్ నాడి అంటే ఇలా కర్ర పొడిచితే కర్ర ఇలాగ అదిరిపోయింది చెయ్యి అదిరిపో పెద్ద పొలాలకు.
ఏమైనా తినేసి వెళ్ళారా లేదో?
తినకుండా వెళ్ళాను.
తినకుండా వెళ్ళారు, అందుకే మనకు వచ్చేసి ఉంటుంది కదా.
అక్కడ పడిపోతుంది కూతురా, ఇదంతా బురద పొర్లిపోతే.
అయ్యో!
పెట్ట పెట్ట.
ఇప్పుడు మీరు ఏదైనా కొద్దిగా వండుకొని తినేసి ఎక్కడైనా తిరగండి.
Okay.
హ్మ్.
సరే నాన్న, bye bye.
Bye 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 bye
bye.
మళ్ళీ వస్తా.
bye bye.
మా ఆయన అయితే ఈ నేను తాగాను రండి, ఊట నీరు అమృతంలా ఉన్నాయి అంటే ఇక్కడ వచ్చి ఎలా తాగుతున్నారో ఆపకుండా తాగుతున్నారు. ఎలా ఉందండి? బాగుందా?
చాలా సూపర్ ఉంది అసలు.
సో నేనైతే అదిగోండి అలా అక్కడ వెళ్ళాను. ఇల్లు చిన్నగా కనిపిస్తుంది కదా, ఆ ఇల్లులోనే వెళ్ళాను. బాయ్. సూరి. ఓకే.
బాగున్నావు తాత?
తాత బాగుంది మా దయవల్ల. మంచి ఏంటి మనకి దొరకదు.
ఇటురా,
ఇందా ఆకలేస్తుంది కదా, ఉదయం తిన్నారు కదా.
అబ్బా అమ్మ, కానీ ఇది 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 చూడు, ఇది చూడు, గగ్గా చూడుదే కడుపు ఇది
ఇటు సైడ్ ఇచ్చి.
అయ్యో అంటుకుని పోయింది.
ఇది అంటి కొనిపోయినది.
అమ్మా ఉందా? ఉందా?
ఆకలి వేసేసేదమ్మా.
మరి అంబలైనా తీసుకెళ్ళాలి కదా.
అమ్మ మన దేవురి
మాది హుకుంపేటమ్మా.
హుకుంపేట.
అమ్మ అమ్మ లేదేం.
అయ్యో బాబు,
లేదమ్మా, ఏం చేయాలి?
అమ్మ జోరా తాత జోరా.
జోర జోర జోర.
బుడ్డి బుడ్డాడు వాళ్ళు ఇలాంటి డ్యూటీ చేస్తున్నారు కానీ దంగడాడు కూడా ఇలా డ్యూటీ ఎక్కేసాడు.
లేదమ్మా, మరి సెలవు కదా, సెలవు అప్పుడు
మరి ఏం చేద్దాము?
సెలవులు కాబట్టి
ఎలానని
లేదు లేదు,
మళ్ళా తిరిగావాలి.
తీసుకొచ్చేసారు.
వాడు స్కూల్ వాడే కానీ కొద్దిగా సెలవులకి ఏదో ఒకటి మరి మా వెంట తిరుగుతాడు.
సెలవులకి వస్తాను.
మీ అందరికి పెన్షన్ వస్తుందా లేదా?
నాకు లేదమ్మా,
లేదమ్మా, నాకు లేదు బావ,
నీకు లేదా?
లేదు, నాకు లేదు, దానికి లేదు.
లేదమ్మా,
ఇదో
ఈయనకి
పెన్షన్ లేదు.
మరి నా జలాడి గురించో కానీ
ఇస్తాంది లా భూమి ఉన్నదని వదిలేసిర్రు. ఇయ్యాలి
అయ్యి
బాధ.
ఏం భూమి కూడా లేదు.
నీకెందుకు ఇవ్వట్లేదు?
వాడికి కూడా ఉన్నది, దీనికి కూడా ఉన్నది, తోలేమున్నది. ఆ
ఇలాగ
ముగ్గురు ముగ్గురు
కొడుకు కూడా లేవు.
ఒక్కోటి రెండు అలాంటివి ఉన్నదమ్మా.
కొడుకులు 3 ఎకరాలు.
ఒకటి రెండు ఉన్నది
పంచేసావు, పంచేస్తే అమ్మకి లేనట్టు అయిపోయింది.
మరి ముగ్గురు జడ్డ బొడ్డే పచ్చి
అయ్యి
ఇది ఇలాగే ఉన్నది, ఒకటి
కొన్నారు, నాకు లేదు.
కానీ భూమి ఉన్నట్టు చూపిస్తుంది.
రెండు ఒకటి మెట్ట
ముగ్గురు పిల్లలకి పంచేస్తే భూమి ఉన్నట్టు అక్కడ పట్టాల దగ్గర చూపిస్తుంది.
చూపిస్తాను.
పట్టా దగ్గర ఉన్నది.
చూపిస్తుంది. అది అదే మీలాంటి వారు రాసి పెడితే బాగుంటుంది కదా.
అమ్మ ఇలాంటిదే ఉన్నది. నమస్కారం చేద్దాం కదా, బాగుంటుంది కదా.
పెద్ద కొడుకు చనిపోయారు,
కోడలు చచ్చిపోయింది, కోడలు కూడా పోయింది,
కోడలు చచ్చిపోయింది, చిన్న
పెద్ద కొడుకు కోడాలి
కోడలు
కొడుకుతో ఉంటున్నావు.
చనిపోయింది.
చచ్చిపోయి
లేదు. ఆ పెద్ద కొడుకు పుట్టిని కొడుకు దగ్గర మనమ్మ దగ్గర నేను
మన్మడగిరి అడిగి తిరుగుతున్నారు.
అయ్యి మనవాడితో ఉంటున్నావా?
ఏదో
మన్మడతో
కొడుకులు చచ్చిపోయినారు, కొడుకులు ఉన్నారు కదా.
మన దగ్గర ఉన్నాడు.
నేను చేతాగా చిన్న రూమ్ కట్టుకున్నాను.
మీ ఆయన గారు ఉన్నారా?
ఆయన గారు ఉన్నారు.
ఉన్నారు.
మీరు భార్య భర్తలు ఒక ఇంట్లో ఉంటున్నారు.
చిన్న రూమ్
పైన చిన్న రూము కట్టుకొని
రూమ్ ఒకటి
కట్టుకొని
బతుకుతున్నారు. మరి ఏం చేస్తావు?
ఏజెన్సీ వారు
నేనామే
అయినా
లేకపోతే అమ్మ మేమేం చేసుకుంటాం
చేస్తాము.
కాదు, ఎప్పుడైనా వస్తాము అంటే కొంతమంది నా ఛానల్ ద్వారా పంపిస్తున్నారు. కొన్ని రైస్, కూరగాయలు అలా తీసుకొచ్చి పంచుతున్నాను.
అవునవును.
వస్తామమ్మా.
మీ పేరు?
కాసులమ్మ.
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 ఏం ఊరు పేరు?
నేరేడు.
నేరేడు వలసలో వంతల కాసులమ్మ.
కాసులమ్మ.
మీది తాత?
రమణాను.